శివాయ నమః. శివలింగా.
కనకమళ్ళ గోత్రోద్భవస్య శ్రీనివాసరావు నామధేయస్య యజమానస్య ధర్మపత్ని సమేతస్య పుత్రదేవత సిద్ధిపత్ని సమేత దధిక్రామణ్ణకాయజమానస్య ధర్మపత్ని సహిత పుత్రః పుత్రికాయాः సహకుటుంబానాం సకలక్షేమార్థం. మహత్వ కవిత్వ పటుత్వ సంపద అంబికాయ నమః. బృహస్పతి ప్రచోదయాత్.
హలో హలో అమ్మా, దయచేసి అందరూ కూడా టెంట్ కింద కూర్చోవలసిందిగా కోరుచున్నాము. ఆడవారు మగవారు మొత్తం కూడా టెంట్ కిందగా కూర్చోవలసిందిగా కోరుచున్నాము. ఎమ్మెల్యే గారి చేత రెండే రెండు మాటలు మాట్లాడించి సాగనంపుతాం అయ్య గారిని.
విశ్వబ్రాహ్మణ సంఘం సోదరులందరూ, అదేవిధంగా మహిళలు పెద్ద ఎత్తున కార్తీక వన భోజనాల కార్యక్రమం పెట్టుకున్నారు. ఆ పరమశివుని ఆశీస్సులతోని అందరం కూడా కార్తీక మాసం వచ్చిందంటే అందరం కూడా ఒక చోట కమ్యూనిటీ వైజ్గా కూడా అందరూ కలవటం, కుటుంబాల వారీగా కూడా క్షేమ సమాచారాలు తెలుసుకోవటం, ఆ పరమశివుని ఆశీస్సులు తీసుకోవటం, ఇవంతా కూడా ప్రతి కార్తీక మాసంలో కూడా ఆనవాయితీగా వస్తూ ఉంది. మనం కూడా మనం చూస్తే ఎన్నికల్లో కూడా మన వాళ్ళు చాలా బాగా మన ఎన్నికల్లో నా గెలుపులో బాగా సహకరించారు. మీ అందరూ కూడా నేను ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఆ రోజు ఎన్నికలప్పుడు కూడా కమ్యూనిటీ హాల్ నిర్మాణానికి కూడా నిధులు అడిగారు. మనం ఇరవై ఐదు లక్షలు శాంక్షన్ చేసి కూడా దాదాపు నాలుగు నెలలు అయింది. ఇమ్మీడియట్గా కూడా చైర్మన్ గారు కూడా చెప్పాను, ఈ వారంలో వాటిని వెంటనే
నిర్మాణం అయిపోయింది. మీరు చేస్తే.
మొదలు పెట్టుకోండి. ఇరవై.
సరిపోకపోతే ఇంకొక ఇరవై ఐదు లక్షలు మరలా ఇస్తాను. అది కంప్లీట్ కావడానికి కూడా మీరు కంప్లీట్ చేసుకోవాల్సిందిగా నేను కోరుకుంటున్నాను. తప్పకుండా
ఇంకోటి పొలిటికల్ అడిగారు, నాకు గుర్తుంది. ఆల్రెడీ మనం గత ఎన్నికల్లో కూడా మనం ఇచ్చాము. నాకు తప్పకుండా మన కమ్యూనిటీకి న్యాయం జరుగుద్ది. రాజకీయ పరంగా కూడా దాంట్లో ఎటువంటి ఇది కూడా పెట్టుకోవాల్సిన అవసరం లేదు. తప్పకుండా ఎవ- ఎవరికి ఎలాంటి అవసరం ఉన్నా, అది కమ్యూనిటీ తరపునైనా వ్యక్తిగతంగానైనా ఏదున్నా తప్పకుండా నాకు చెప్పండి. ఎందుకంటే అందరి సహకారం వల్ల ఈరోజు మనం అధికారంలో ఉన్నాం. నేను కూడా ఎమ్మెల్యేగా ఉన్నాను. ముప్పై సంవత్సరాల సుదీర్ఘ రాజకీయ జీవితంలో మరి
గురజాల నియోజకవర్గాన్ని చాలా అభివృద్ధి చేశాం. ఈ సంవత్సరం ఐదు నెలల్లో కూడా నియోజకవర్గంలో ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు జరగ
శాంతి భద్రతలను కాపాడుకుంటూ అభివృద్ధి పథంలో
సహకారంతో నియోజకవర్గాన్ని అభివృద్ధి ఈ
కమిటీని కూడా తప్పకుండా ఏ అవసరం ఉన్నా సంప్రదించండి.
శక్తి ఇచ్చినంత మేరకు
మీకు తప్పకుండా పనులు చేసి కృషి చేస్తానని చెప్పి కూడా మీ అందరూ కూడా
మరి మీకు తెలుసు, ప్రోగ్రామ్స్ అన్నీ ఉన్నాయి.
ఆదివారం వచ్చిన
మళ్ళీ దేవరంపాడు దగ్గర ఉన్నాయి, మళ్ళీ నర్సాపేట దగ్గరికి వెళ్ళాలి. మహిళలు
కూడా పెద్ద ఎత్తున వచ్చారు. అందరూ అందరు కుటుంబాలు ఆ పరమశివుని
ఆయురారోగ్య
ఆశీర్వాదాలతో పిల్లలు కూడా బాగా చదువుకొని సమాజం
స్థాయికి రావాలని కోరుకుంటూ.
అందరికీ ధన్యవాదాలు. నమస్కారం. జై హింద్.